Welcome to 24/7 top news, trust of people. నేను మీ ప్రశాంతి. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో గురువారం రోజున తహసీల్దార్ కార్యాలయం వద్ద ఉపాధ్యాయులు తమ న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని ఏపీ ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు టాప్ న్యూస్తో మాట్లాడారు.
ఆర్థికంగా ఆర్థికంగా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇలాంటి యొక్క వాటికి మనం భయపడమని 76 సంవత్సరాల ఉద్యమ చరిత్ర కలిగినటువంటి ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ దేనికి భయపడమని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ మా యొక్క న్యాయమైన కోరికలను ఈరోజు పరిష్కరించే దిశగా ఆలోచించాలని, లేకపోతే ఈ విద్యను
ఈ జేఏసీకి సరిపోయేటువంటి విస్పష్టమైనటువంటి సామెత. ఈ జేఏసీ అనేది ఎప్పుడు బానిసగానే ఉంటుంది తప్ప ప్రశ్నించే శత్రువుగా ఏ ప్రభుత్వం వచ్చినా మన సంఘానికి ఏ ప్రభుత్వమైనా స్నేహం కాదు, శత్రువు కాదు.
కోనంకి అశోక్ కుమార్, ఏపీటీఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో నుండి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల సమస్యలను పరిష్కరించినటువంటి పరిస్థితుల్లో ఏపీటీఎఫ్ ఆధ్వర్యంలోని రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ధర్మవరం పాత తాలూకా కేంద్రం ఎదురుగా నిర్వహిస్తున్న ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాల కాలం పూర్తి అయినప్పటికీ రాష్ట్రంలోని ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల సమస్యలను పరిష్కరించకపోగా కొత్త కొత్త సమస్యలు సృష్టిస్తూ ఉపాధ్యాయుల పట్ల తీవ్రమైనటువంటి అణచివేత ధోరణి అవలంబిస్తుంది. రాష్ట్రంలో ప్రశ్నించడమే నేరంగా ఉద్యమాలు చేస్తే ముందస్తు అరెస్టు చేస్తూ, ధర్నా కార్యక్రమం వెళ్తే ఉపాధ్యాయులపైన రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారిగా కేసులు పెట్టి ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితిని రాష్ట్రంలో చూస్తున్నాం. ఉపాధ్యాయులు ఉద్యోగులకు సంబంధించినటువంటి ఏ ఒక్క సమస్యను పరిష్కరించలేదు. మరి పిఆర్సీ రివర్స్ పిఆర్సీ ఇవ్వడం జరిగింది. పిఆర్సీ అయిపోయి కొత్త పిఆర్సీ కమిటీ వేసినప్పటికీ ఐఆర్ను ప్రకటించమంటే ఐఆర్ని ప్రకటించిన పరిస్థితి. జేఏసీ ఆధ్వర్యంలో 2 దశల కార్యక్రమం ఉద్యమ కార్యక్రమం చేసినప్పటికీ మూడో దశ కార్యక్రమం చలో విజయవాడ కార్యక్రమాన్ని జరగనివ్వకుండా ఈ ప్రభుత్వం అణిచివేసింది. ఆ అణచివేతకు నిరసనగానే ఈరోజు ఏపీటీఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ప్రభుత్వం దిగివచ్చి సమస్యలను పరిష్కరించాలని, లేకపోతే ఏపీటీఎఫ్ పక్షాన పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తామని కూడా ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
ఏపీటీఎఫ్ ఏపీటీఎఫ్
జిందాబాద్,
జిందాబాద్,
ఏపీటీఎఫ్ జిందాబాద్, జిందాబాద్,
జిందాబాద్,
ఏపీటీఎఫ్ జిందాబాద్.